Hi friends, welcome to my YouTube channel. Observe the question. A parallelogram has sides sixty meters and forty meters and one of its diagonal is eighty meters long. Then its area. ఒక సమాంతర చతుర్భుజంలోని భుజాల పొడవులు అరవై మీటర్లు, నలభై మీటర్లు మరియు ఒక కర్ణము ఎనభై మీటర్లు అయినట్టయితే వైశాల్యం ఎంత? మామూలుగా Parallelogram అనగా two pairs of opposite sides are parallel. Two pairs of opposite sides are parallel. రెండు జతల ఎదురు భుజాలు సమాంతరంగా ఉన్నటువంటి చతుర్భుజాన్ని సమాంతర చతుర్భుజం అంటాం. ఈ సమాంతర చతుర్భుజం నందు మామూలుగా ఎదురెదురు కోణాలు సమానంగా ఉంటాయి, ఆసన్న కోణాలు రెండు కూడా సంపూరకాలు అవుతాయి. మరి ఉదాహరణకు ఇక్కడ ఇచ్చినటువంటి దాని ఏబిసిడి సమాంతర చతుర్భుజం అనుకున్నట్టయితే కర్ణాల పొడవులు కూడా వేరువేరుగా ఉంటాయి. మన లెక్కలో ఒక కర్ణం ఇచ్చిండు, అలాగే రెండు భుజాల పొడవులు ఇచ్చిండు, అరవై మీటర్లు మరియు నలభై మీటర్లు భుజాల పొడవులు. అలాగే ఒక కర్ణం ఇచ్చిండు, ఎనభై మీటర్లు ఇచ్చిండు. ఇప్పుడు మరి ఆ సమాంతర చతుర్భుజం యొక్క వైశాల్యాన్ని తెలుసుకోండి అని చెప్పిండు. మామూలుగా మనకున్నటువంటి దాంట్లో కూడా సమాంతర చతుర్భుజం యొక్క వైశాల్యానికి సూత్రము భూమి ఇంటూ ఎత్తు లేదా భూమి ఇంటూ బేస్ ఇంటూ హైట్. ఒక భుజం భూమి అనుకున్నట్టయితే ఆ భుజానికి ఎదురు భుజం నుంచి గీసినటువంటి లంబాన్ని ఎత్తుగా అంటాం. So A is equal to B into H. అయితే ఇందులో కూడా బేస్ ఇవ్వలేదు, బేస్ అంటే భుజం పొడవు అయితే ఇచ్చిండు, ఎత్తు ఇవ్వలేదు. మరి మామూలుగా మనం నేర్చుకున్నటువంటి దాంట్లో కూడా సమాంతర చతుర్భుజ వైశాల్యం అంటే భూమి ఇంటూ ఎత్తు నేర్చుకున్నాం. అయితే ఇక్కడ లెక్కలో కూడా భూమి ఇవ్వలేదు, భూమి ఇచ్చిండు కానీ ఎత్తు ఇవ్వలేదు. కాబట్టి మళ్ళీ ఎలా చేయాలి? ఒక కర్ణం ఇచ్చిండు, పోనీ రెండు కర్ణాలు ఏమైనా సమానంగా ఉంటాయంటే ఉండవు. ఒక కర్ణమే మాత్రం ఇచ్చిండు, రెండు కర్ణాలు సమానంగా ఉండవు. మళ్ళీ ఎలా తెలుసుకోవచ్చు అంటే ఇందులో కూడా గమనించినట్టయితే సమాంతర చతుర్భుజం యొక్క ధర్మాల లోపల ఒక కర్ణం గీసినట్టయితే ఏర్పడినటువంటి ఈ రెండు త్రిభుజాల భుజాల పొడవులు సమానంగా, వైశాల్యాలు సమానంగా ఉంటాయి. ఈ యొక్క సమాంతర చతుర్భుజంలో ఒక కర్ణం గీస్తే ఏర్పడినటువంటి ఈ రెండు త్రిభుజాల యొక్క వైశాల్యాలు సమానంగా ఉంటాయి. ఒక త్రిభుజం యొక్క వైశాల్యం తెలిసినట్టయితే దాన్ని డబల్ చేస్తే రెండో సమాంతర చతుర్భుజం యొక్క వైశాల్యం వస్తుంది, Parallelogram యొక్క ఏరియా వస్తుంది. మరి ఒక భుజాన్ని యొక్క త్రిభుజం యొక్క వైశాల్యాన్ని ఏ విధంగా తెలుసుకోవచ్చు? మూడు భుజాల పొడవులు ఇచ్చినట్లయితే హీరోన్ సూత్రం ప్రకారం మనం హీరోన్ సూత్రాన్ని ఉపయోగించుకొని ట్రయాంగిల్ యొక్క ఏరియా ఫైండ్ అవుట్ చేయొచ్చు. మరి ఏంది ఫార్ములా? ముందుగా ఎస్ సెమీ పెరిమీటర్ అర్ధ చుట్టుకొలత తెలుసుకుంటాం. అర్ధ చుట్టుకొలత A plus B plus C by two అనగా sixty plus forty eighty, hundred, hundred plus eighty one eighty, one eighty by two చేస్తే వచ్చేటువంటిది సెమీ పెరిమీటర్ అర్ధ చుట్టుకొలత వచ్చింది. ఇది ఆ త్రిభుజం యొక్క అర్ధ చుట్టుకొలత వచ్చింది. మరి ఏరియా ఫార్ములా ఏమో నేర్చుకున్నాం? Root of S into S minus A into S minus B into S minus C. ఇది ట్రయాంగిల్ యొక్క ఏరియాకు ఫార్ములా. ఎప్పుడు త్రీ సైడ్స్ ఇచ్చినప్పుడు హీరోన్ సూత్రము అంటాం. ఇప్పుడు A area A is equal to root of S అంటే నైంటీ వచ్చింది, ఎస్ మైనస్ ఏ అంటే ninety minus sixty thirty ఒకటి, నైంటీ మైనస్ ఫార్టీ అంటే ఫిఫ్టీ ఒకటి, నైంటీ మైనస్ ఎయిటీ అంటే టెన్ ఒకటి. ఓకే, సో ఇందులో గమనించినట్టయితే మనకి నైన్ అనేది తీసుకున్నప్పుడు ఇక్కడ జీరో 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 ఉంది. So nine into three into five into one into, so ఇక్కడ నైన్ నైంటీ అంటే ten into nine, thirty three into ten, five into ten, one into ten. కాబట్టి మొత్తం ఏమొస్తుంది ఇక్కడ? సో టెన్ థౌజండ్ వచ్చింది. సో స్క్వేర్ రూట్ నైన్ యొక్క స్క్వేర్ రూట్ ఎంత? త్రీ. త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్, త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్. అలాగే టెన్ థౌజండ్ యొక్క స్క్వేర్ రూట్ ఎంత? Hundred. So three into hundred into root fifteen, three hundred into root fifteen meter square or square meter. ఇది area of triangle, area of triangle. మనకు కావాల్సింది ఏంది? ఏరియా ఆఫ్ ప్యారలోగమ్, సమాంతర చతుర్భుజం యొక్క వైశాల్యం. సో సమాంతర చతుర్భుజం యొక్క వైశాల్యం is equal to double. ఎందుకు? ఒక కర్ణం అనేది రెండు సమాన వైశాల్యాలు ఈక్వల్ ఏరియాస్ ఉన్నటువంటి ట్రయాంగిల్గా డివైడ్ చేస్తుంది. ఒక ట్రయాంగిల్ యొక్క ఏరియా వచ్చింది కాబట్టి డబల్ చేస్తే ప్యారలోగమ్ ఏరియా వస్తుంది. Area of parallelogram, area of parallelogram is equal to two times of three hundred into root fifteen meter square, that is equal to six hundred root fifteen meter square. Option C is the correct option, option C. చూడండి ఈ విధంగా సాల్వ్ చేసినాం. మామూలుగా ప్యారలోగమ్ యొక్క ఏరియా అంటే బేస్ ఇంటూ హైట్ అని మనం నేర్చుకున్నాం. అయితే ఇందులో బేస్ ఒక సైడ్ ఇచ్చింది కానీ హైట్ ఇవ్వలేదు. అయితే టూ సైడ్స్ ఒక డయాగోనల్ ఇచ్చినప్పుడు diagonal is divided the two equal areas of triangles. ఈ బేస్ ఈ కాన్సెప్ట్ని బేస్ చేసుకుని area of triangles find out చేస్తాం. త్రీ సైడ్స్ ఇచ్చింది కాబట్టి హీరోన్ సూత్రం ప్రకారము ట్రయాంగిల్ యొక్క ఏరియా ఫార్ములా రాసుకున్నాం. ఎస్ అంటే సెమీ పెరిమీటర్ కాబట్టి అర్ధ చుట్టుకొలత. So A plus B plus C by two అంటే నైంటీ వచ్చింది. So ninety into thirty into fifty into ten, ఇందులో nine into three into five into one రాసుకుని సో టెన్ టెన్ జా హండ్రెడ్, హండ్రెడ్ టెన్ జా థౌజండ్, థౌజండ్ టెన్ జా ten thousand. So ten thousand యొక్క స్క్వేర్ రూట్ హండ్రెడ్, నైన్ యొక్క square root three, three and five, three five జా fifteen, fifteen is a not perfect square కాబట్టి అలాగే రాసుకుంటాం. సో త్రీ హండ్రెడ్ జా three hundred root fifteen meter square. So మనకి area of parallelogram is equal to six hundred root fifteen meter square. Option C is the correct option. Thank you friends. Like, share and subscribe my YouTube channel.